mangalagiri మండలం ఆత్మకూరు వడ్రుపాలెం గల్లా జయదేవ్ నగర్ ఇప్పటం రోడ్డు ప్రాంతంలో గత 20 సంవత్సరాలుగా సుమారు 200 కుటుంబాలు నివాసం ఉంటున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా తమకు సౌకర్యాలు కల్పించటంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని స్థానిక ప్రజలు వాపోతున్నారు. డ్రైనేజీ వ్యవస్థ లేకపోవటంతో నివాసాల మధ్య ఖాళీ స్థలాల్లో మురుగునీరు చేరి దోమలు వృద్ధి చెందుతున్నాయని, ఈ కారణంగా విష జ్వరాలతో అనారోగ్యం బారిన పడుతున్నామని స్థానికులు వాపోతున్నారు. ఈ ప్రాంతంలో డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని అధికారులకు విన్నవించుకున్నప్పటికీ చర్యలు తీసుకోవటం లేదని స్థానిక ప్రజలు తెలిపారు. రోడ్లు సరిగా లేకపోవటంతో జ్వరాల బారిన పడ్డ బాధితులను ఆసుపత్రులకు తీసుకెళ్లేందుకు కూడా అవస్థలు పడాల్సి వస్తోందని అన్నారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
సీతారాం అంటారండి. మేము ఇక్కడ ఒక 200 మంది నివసిస్తున్నాము ఆత్మకూరు దగ్గర వడ్రపాలెం ఇప్పటంపై రోడ్లో. మేము ఈ 200 మందికి ఏంటంటే మన బాగానే ఉన్నాం, కానీ ఈ ఒక మాకు ఇళ్ళ పక్కన చెరువు లెక్క మురుగు నీళ్ళు ఆగుతున్నాయి. ఆ మురుగు నీళ్ళ వల్ల పందులు అక్కడ తిరిగి పందులు చచ్చిపోతున్నాయి. ఆ వాసన, మరి మాకు డ్రైనేజీ లేదు, సరైన రోడ్డు లేదు, డ్రైనేజీ లేదు. లేక మేము చాలా ఇబ్బంది పడి ఇప్పుడు మాలో ఒక 20-25 మందికి జ్వరాలు చాలామందికి వచ్చినాయి, కానీ ఒక 20-25 మందికి ఇది టైఫాయిడ్, మలేరియా అంటున్నారు. ఇప్పుడు మాలో ఇప్పుడు ఈరోజు ఒక డెంగ్యూ జ్వరం అంటున్నారు. మా ఆవిడకి ఒక ఆయనకి ఇంకా హాస్పిటల్ కాడనే ఉన్నాడు, పరీక్ష చేయించుకుంటే డెంగ్యూ జ్వరం లక్షణాలు కనపడుతున్నాయి అంటున్నారు. ఈ మురికి వాసన వల్ల ఈ డ్రైనేజీ లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. మాకు డ్రైనేజీ తొందరగా డ్రైనేజీ కట్టి మరి మాకు కొంచెం రోడ్లు వేస్తే మేము కొంచెం బాగుంటామని ఏడుకుంటున్నాం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని, పెద్దల్ని ఏడుకుంటున్నామండి. కొంచెం మాకు రోడ్డు వేసి డ్రైనేజీ, ముందు డ్రైనేజీ ముఖ్యమండి. మా మురికి నీళ్ళు మొత్తం బయటికి వెళ్ళిపోవాలి. ఈ మురికి నీళ్ళ వల్ల జ్వరాలు, దగ్గులు, వాంతులు, విరోచనాలు అవుతున్నాయండి పిల్లలకి, పెద్దలకి. 10 రోజులకి 5 రోజులకి ఒకలా హాస్పిటల్ పడుతున్నాం. ఆ విధంగా ఏంటంటే మాకు కొంచెం డ్రైనేజీ కట్టి రోడ్లు వేయాలని మనం చేసుకుంటున్నామండి మేము.
ఎవరన్నా వచ్చి టెస్టులు చేయటం కానీ
అది టెస్టులు చేసినా కానీ కొంత మలేరియా అని తేలింది. నిన్న మొన్న డాక్టర్లు కొంతమంది వచ్చారు, వస్తే మలేరియా, టైఫాయిడ్ అని తేలింది. ఈరోజు డెంగ్యూ జ్వరం అని మా వాడికి ఇప్పుడు ఇంటి అబ్బాయికి డెంగ్యూ జ్వరం అని చెబుతున్నారు. అది ఆ రకంగా బాధపడుతున్నాం. మురుగునీళ్ళ వల్ల డ్రైనేజీ లేక, రోడ్లు లేక ఇబ్బంది పడుతున్నాం సార్ మేము. అది 20 సంవత్సరాల కానించి ఉంటున్నాము. ఇంతకుముందు ప్రభుత్వాన్ని కూడా, వైసీపీ ప్రభుత్వాన్ని కూడా ఆలోచిస్తే మీరు తెలుగుదేశం, టీడీపీ, మేము లెక్క ప్రకారంగా మేము మా లెక్కలు మేము వేయము అన్నారు, వేయలేదండి వాళ్ళు. మాకు ఏ సహకారం చేయలే.
అది మాకు మీరు కొంచెం అంటే మేము అటు ఉంటాం ఇటు ఉంటాం కానీ ఏంటంటే మమ్మల్ని ఆ పక్షాన్ని చూసి మీరు తెలుగుదేశం మనుషులు మేము మాత్రం చేయము అని మాత్రం ఆ వైసీపీ వాళ్ళు మాత్రం మాకు చేయలేదండి. ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నామండి. మాకు మాత్రం డ్రైనేజీ రోడ్లు వేసి మా ఒక అందరిని కూడా పిల్లా జల్లని అందరూ కూడా కాపాడాలని ప్రార్థించుకుంటున్నామండి.
నా పేరు రవణయ్య అండి, వడ్రిపాలెం మాది. ఇట్లాగే ఉంటే ఇదే పరిస్థితిలో ఇదివరకు చాలా సార్లు గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. తీసుకెళ్తే ఇప్పుడు కొంత నేను రోడ్లు ఆపి రోడ్లలో ఇల్లులు కడుతున్నారు. ఆ రోడ్లు ఆపకుండా రోడ్లలో ఇల్లు కడుతున్నారంటే నీ సొమ్మేం కాదని అంటున్నారు. రోడ్లు బ్లాక్ చేసి ఇల్లులు కట్టుకుంటున్నారు. వాటి మూలాన నీళ్ళు బ్లాక్ అయిపోతుంది ఎక్కడెక్కడ. ఈ పందులు ఒకటి బాగా గొడవ గొడవగా ఉంది. వీళ్ళు మన ఆఫీసర్ల దృష్టికి వెళ్తే మేము వస్తున్నాంలే చేస్తున్నాంలే అంటున్నారు, వస్తున్నారు చూసి వెళ్ళిపోతున్నారు. ఈ రోడ్లు మేమేం చేసే కాదంటున్నారు. దాన్ని బట్టి ఇప్పుడు నిన్న 160 46 చేశారు. వాళ్ళు 70% ఉందన్నారు జ్వరాలు. వీళ్ళేమొచ్చి ముగ్గురు ఉండి తరితి వాళ్ళు అందరూ బాగానే ఉండారని వీళ్ళు చెప్పి వెళ్తున్నారు ఇప్పుడు ఈ డాక్టర్ గారు వాళ్ళు. అదండి ఇప్పుడు అందుకే ఈ నీళ్ళ గురించి, మురుగు నీళ్ళ గురించి ఏదైనా ఏర్పాటు చేసి చేద్దామని చేస్తున్నాం. డి గారు వాళ్ళు ఏ గారు వచ్చిన తర్వాత వంతెన పగలగొట్టి చేస్తాం అని నేను చెప్పి ఆయన కోసం ఎదురు చూస్తున్నాం అన్నాను. ఈ పనులు కావాలా మాకు ఇప్పుడు ఈ లోకేష్ గారు చేసి పెడతారని ఆ దృష్టిలో ఉన్నాం మేము, ఆ ఆశ మీద ఉన్నాం. ఆయన గారు వచ్చి ఇటు సంగతి అని చెబితే నిన్నే వచ్చి పంపించాడు. జ్వరాలు తగులుతున్నాయి అంటే చూసి చెక్ చేశారు, చూసుకొని వెళ్ళారు.
గ్రీన్ మ్యాట్ లాగా ఉంది మొత్తం. అంతే. రండి సార్.
చూడటానికి కూడా నాకు అధికారం లేదు. ఒళ్ళు కూడా మీ అన్నవే. నేనే పెంచి కాయ కోసుకుంది.